Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో ఎంతో హెల్దీ అయిన గోధుమ రవ్వతో ఉప్మా అనమాట. షుగర్ తగ్గాలనుకున్న వాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు దీన్ని తీసుకుంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. అయితే దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా అయినా కానీ నైట్ డిన్నర్ లాగా అయినా కానీ తీసుకోవచ్చు. ఇట్లా పొడి పొడిలాడుతూ సూపర్ టేస్టీగా చేసుకోవాలంటే మనం ఎట్లా చేసుకోవాలో ఇక్కడ చూసేద్దాం. దీనికోసం అయితే ఇట్లా గోధుమ రవ్వ కొంచెం దొడ్డుగా ఉంటుంది కదా, దాన్ని తీసుకోవాలి. దాన్ని మంచిగా అట్లా కడిగేసేయాలి. ఒకసారి కడిగేసి నీళ్ళన్నీ వంపేసి పెడితే అట్లా పొడి పొడిగా ఉంటుంది. మనం ఉప్మా చేసుకునేటప్పుడు మంచి పొడి పొడిగా వస్తుంది అనమాట, ఆ జిగురు అనేది ఉండకుండా. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు అవన్నీ వేసేసుకొని కొంచెం అట్లా ఫ్రై చేసుకోవాలి. సో అవి ఫ్రై అయినప్పుడు మనం ఇంకో ప్లేట్లోకి కొన్ని తీసేసుకోవాలన్నమాట. ఇవి తర్వాత లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లోకి కొన్ని సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. ఇంకా కొంచెం ఆనియన్స్ కూడా వేసేసుకోవాలన్నమాట, ఒక చిన్న ఆనియన్. తర్వాత కొంచెం కరివేపాకు, ఇంకా క్యారెట్, టమాటో, బీన్స్ అవన్నీ వేసేసుకోవాలి. వీటి వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఇంకా హెల్దీ అనమాట ఇది. దీంట్లోకి ఏం అవసరం ఉండదు ఇంకా మనకు పచ్చడి అట్లాంటివి. సో ఇట్లా మనం వెజిటేబుల్స్ వేసి చేసుకుంటే ఆ ఉప్మా ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సాల్ట్ కూడా వేసేసుకోవాలి. తర్వాత ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల వాటర్ అనమాట. అవి మంచిగా అట్లా మరుగుతున్నప్పుడు మనం ఇందాక కడిగి నానబెట్టుకున్న ఈ రవ్వను వేసేసుకోవాలి. అది కొంచెం ఇట్లా దగ్గరికి అయిన తర్వాత సిమ్లోనే పెట్టేసి మనం ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసేయాలన్నమాట. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చిందో పొడి పొడిలాడుతూ. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం పక్కకు తీసి పెట్టుకున్నాం కదా పప్పులు, పల్లీలు అవన్నీ అవన్నీ ఇప్పుడు వేసేసుకొని కలిపేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు. అంతే, ఇట్లా చేసుకొని ఉప్మాని సర్వ్ చేసుకోవాలి. ఈ ఉప్మాని బ్రేక్ఫాస్ట్ లాగా అయినా కానీ డిన్నర్ లాగా అయినా కానీ తీసుకోవచ్చు. కొంచెం తింటే మనకు కడుపు నిండిన ఫీలింగ్ ఉంటుంది అనమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి చాలా మంచి రెసిపీ ఇది. అట్లనే షుగర్ తగ్గాలనుకున్న వాళ్ళకి కూడా చాలా మంచిది అనమాట. ఎప్పుడు ఇడ్లీ దోశలే కాకుండా అప్పుడప్పుడు ఇట్లా గోధుమ రవ్వతో ఉప్మా చేసేసి పిల్లలకు కూడా పెట్టేసేయాలి. ఇంట్లో అందరు తినాలి, హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి. చూస్తున్నారు కదా, ఈ టిప్స్తోని ఉప్మా చేస్తే మనకి చాలా టేస్టీగా వచ్చేస్తుంది అనమాట. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. వీడియో నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. అట్లనే లైక్ చేసి షేర్ చేసేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.